ఈ రాయలసీమని పూర్తిగా నాశనం చేసే పరిస్థితికి వచ్చారు నేను మీ కూడా ఆలోచించిన రైతులు నీళ్లు తక్కువ ఉన్నాయని డ్రిప్ ఇరిగేషన్ ఎనభై శాతం సబ్సిడీతో తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ దానికి సంబంధించిన గేట్ వాల్స్ ఇవి కూరగాయ ల్యాడర్లు ఇవి ట్వంటీ నైన్ వచ్చి ట్వంటీ నైన్ వచ్చినాయి ఈ నార్మల్ ల్యాడర్లు రెండు వచ్చినాయి ఇవి టూ ఇంచెస్ పైప్స్ థర్టీ ఎయిట్ వచ్చినాయి ఇందులోనే వన్ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైప్ కూడా ఎయిట్ ఉన్నాయి సో ఇవన్నీ ప్రభుత్వ సబ్సిడీలో భాగంగా మాకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ వచ్చింది ఇది మా ఇన్వాయిస్ ఇక్కడ చూసారంటే దీనికి రెండు లక్షల అరవై తొమ్మిది వేలు అయింది మొత్తం దీనికి డబ్బులు కానీ మనం కట్టింది దీంట్లో ట్వంటీ సెవెన్ థౌసండే మనం పే చేసింది సో ఆల్మోస్ట్ రెండు లక్షల నలభై వేలు మనకు లబ్ధి చేకూరింది ఈ కుటుంబ ప్రభుత్వానికి చంద్రబాబు ప్రభుత్వానికి లోకేష్ నాకు థ్యాంక్స్